A P deputy C M power star Pawan Kalyan అలానే ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ మధ్య డైలాగ్ వార్ నడుస్తున్న విషయం తెలిసిందే. వీరి మధ్య ఉన్న వ్యవహారానికి ఇప్పట్లో బ్రేక్స్ పడేలా కనిపించడం లేదు. ఛాన్స్ వచ్చిన ప్రతిసారి ప్రకాష్ రాజ్ తీవ్ర స్థాయిలో పవన్ మీద విరుచుకుపడుతున్నారు. ఇప్పటికే హరిహర వీరమల్లు సక్సెస్ మీట్ లో సోషల్ మీడియాలో నెగిటివిటీని చూస్తూ ఊరుకోవద్దని ఎదురుదాడి చేయాలని పవన్ చేసిన కామెంట్స్ సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. పవన్ వ్యాఖ్యలు ఘర్షణలకు తావిచ్చేలా ఉన్నాయని ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ ఏపీలో వైసీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదులు కూడా చేశారు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ సైతం వాటిపై రియాక్ట్ అయ్యి షాకింగ్ కామెంట్స్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రకాష్ రాజ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ కి మనస్సాక్షి లేదని, అభిమానులను అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుతున్నారని మండిపడ్డారు. మనస్సాక్షి లేని ఇలాంటి దొంగల గురించి తాను మాట్లాడలేనని చెప్పారు. ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో అనవసరంగా ఎలివేషన్స్ ఇచ్చి సినిమాలకు హైప్ క్రియేట్ చేస్తున్నారని, చెత్త సినిమాలు తీసి ప్రేక్షకుల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఇది నమ్మక ద్రోహం కాదా? హరిహర వీరమల్లు చిత్రానికి అసలు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి? సినిమాలో కథ ఉందా? నిజాయితీ ఉందా? ఐదు ఏళ్లు ఎందుకు లేట్ అయిందని ప్రశ్నించారు. పవన్ చేతగానితనంతో ప్రొడ్యూసర్ కి ద్రోహం చేశారని, కథ మార్చేశారని, రాజకీయ సిద్ధాంతాల్ని బలవంతంగా దూర్చేశారని ప్రకాష్ రాజ్ అసహనం వ్యక్తం చేశారు. చివర్లో సినిమా కోసం ప్రచారం చేసినట్లుగా షూటింగ్ కి కరెక్ట్ గా వస్తే సినిమా ఎప్పుడో పూర్తయ్యేదని వ్యాఖ్యానించారు. హరిహర వీరమల్లు చూశాక తాము మోసపోయామని పవన్ ఫ్యాన్స్ బాధపడుతున్నారన్నారు. పవన్ వల్లే ఓ డైరెక్టర్ వెళ్లిపోతే మరొకరిని తీసుకొచ్చారని, ఆయన్నైనా సరిగ్గా డైరెక్షన్ చేయనివ్వకుండా కథలో వేలు పెట్టారని ఆరోపించారు. ఇష్టం వచ్చినట్లు సినిమా తీసేస్తే చూడడానికి ప్రేక్షకులు పిచ్చోళ్లు కాదని చెప్పారు. తనది కోపం కాదని ఆవేదన అని, తాను పాలిటిక్స్ గురించి బయట మాట్లాడతాను కానీ సినిమాల్లో మాట్లాడనని, తమ అభిప్రాయాలను ప్రేక్షకుల మీద రుద్దకూడదని తెలిపారు. ఇక గతంలో సైతం ప్రకాష్ రాజ్ పలు ఇంటర్వ్యూలలో పవన్ కళ్యాణ్ పై ఇదే తీరులో కామెంట్స్ చేశారు. సనాతన ధర్మం, హిందీ భాష సహా పలు అంశాలలో వీరి మధ్య విభేదాలు వచ్చినట్లు భావిస్తున్నారు. ప్రస్తుతం పవన్ కానీ జనసేన నేతలు గాని ప్రకాష్ రాజ్ వ్యాఖ్యల పట్ల స్పందిస్తారో లేదో చూడాలి. ఏదేమైనా ప్రకాష్ రాజ్ కి ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అలవాటే. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.